ఎన్నికలకు ముందు ప్రజల నాడి తెలుసుకోవాలి. ఆ ప్రజల నాడి పట్టేశారు Chandrababu నాయుడు గారు. అదే ఒకటి సంక్షేమం. ఇప్పటికే మహిళా శక్తి పేరుతో సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేసేశారు. ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి, నవరత్నాలకి ధీటుగా ఉండడానికి. అదే నేపథ్యంలో వ్యతిరేక ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో చేలకుండా ఉండేలా పావులు కదుపుతున్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ, Janasena, తెలుగుదేశం పార్టీ మూడు కలిసి ప్రయాణం చేయబోతున్నాయి. ఒక రకంగా కూటమి కట్టేస్తే ఖచ్చితంగా ఓటు బ్యాంకు ఎటు వెళ్ళదు అనేది ఒకటి. అలాగే సంక్షేమ విషయంలో తాము కూడా ఇంతకు మించి అద్భుతంగా చేసి చూపిస్తాము, సంపద సృష్టి తమ వల్లే అవుతుంది. ఈ 5 ఏళ్లలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు, బటన్లు నొక్కడం తప్ప. కానీ Chandrababu నాయుడు గారు వస్తే అటు సంక్షేమం విషయంలో, ఇటు డెవలప్మెంట్ విషయంలో రెండూ కూడా సమాంతరంగా అయిన పరిపాలన ముందుకు తీసుకెళ్తామని నమ్మించే ప్రయత్నం ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ లేదంటే Chandrababu నాయుడు గారు రా కదలరా పేరుతో మొదలుపెట్టేశారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దా ఏంటనేది రేపొద్దున్న ప్రజలు వేసే ఓట్ల మీద డిసైడ్ అయి ఉంటుంది. అంతేకాకుండా ఇన్ని రోజులు అంటే ఒక 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద జనరల్గా ఎంత ఇచ్చినా సరే ప్రభుత్వం మారితే బాగున్ను అనే ఒక యాంటీ ఇంకంబెన్సీ ఓటైతే తయారవుద్ది. అది ఏ పార్టీకి వెళ్లకుండా దాన్ని ఒడిసిపట్టుకునే ప్రయత్నం ఈ కూటమి కట్టడం ద్వారా Chandrababu నాయుడు గారు చేస్తున్నారు అనేది ఒక రకంగా ప్రజల నాడి పట్టుకున్న Chandrababu నాయుడు గారు రేపొద్దున్న గెలుపు బావుట ఎగరవేస్తారా లేదా, అధికారం పట్టుకుంటారా లేదా అనేది చూడాలి.